హ్మ్.
ఒకరికొకరికి మధ్యన గ్యాప్ జాగ్రత్తగా సృష్టిస్తున్నారు. ఆ నాయకుల్ని జాగ్రత్తగా వాళ్ళకి వరకు ఏం కావాలో చూసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద వాళ్ళ సంగతి పట్టించుకోబాకండి. నీకు ట్రాన్స్ఫర్ కావాలి ఎవరిదన్నా చెప్పు చేపిస్తాం, ఎవడి మీద పనిష్మెంట్ ఆపేయించాలా చెప్పు చేపిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ పనులు చేస్తుంటే వాళ్ళు తమ పనులు అయిపోతున్నాయి కదా. ఉద్యోగులకు సంబంధించిన ఇంత పెద్ద పోరాటాన్ని ఎందుకు లీడ్ చేయట్లా?
హ్మ్.
ఉపాధ్యాయులు ఎందుకు డ్రాప్ అయిపోయారు? వీళ్ళది ఎందుకు అయిపోయింది?
అవును.
ఇక్కడ జస్ట్ ధర్నా చేసి ఊరుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే అలాగనేమి ఎక్కువ కాలం ఆపలేరు వీళ్ళు, ఇది తొలినాళ్ళు కదా అని అనుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైతే ఇట్లాగ జరిగిందో వీళ్ళు గనక ఇమ్మీడియట్గా ఈ 32,000 కోట్లని 5 దశల్లోనో 6 దశల్లోనో ఇప్పుడే ఇచ్చేయమని చెప్పాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్పకపోతే ఇప్పుడు ఇదేంటి 6 నెలలకు ఒకసారి డిఏ, జనవరి 1 జూలై 1 వస్తూ ఉంటుంది.
హ్మ్. అంటే 32,000 కోట్లు అంటే మొత్తం బకాయి.
మొత్తం బకాయి తీర్పించుకోకపోతే కష్టమైపోతుంది.
అంటే ఒక డిఏ ఇవ్వడమే కష్టంగా ఉంటే ఇంకా మొత్తం బకాయి ఎలా తీరుతుందన్న ఆయన అన్నట్టు వెంకటరామరెడ్డి గారు అన్నట్టు.
తీర్పించుకోకపోతే ఈ 6 నెలలు నేను అంటుంది ఒకేసారి ఇచ్చేయమంటలా, ఈ 6 నెలల్లో 5,000 కోట్ల చొప్పున తీస్తే, ఎందుకంటే మళ్ళీ మిగతా వస్తాయి.
అదే.
ఇప్పుడు 18 నెలలకి 12,000 కోట్లు పడింది అంతే కదా.
హ్మ్. అవును.
18 నెలలకి 12,000 కోట్లు ఎక్స్ట్రా పడింది అంటే దగ్గర దగ్గరగా 700-800 కోట్లు నెలకి ఎక్స్ట్రా పడుతుంది, బకాయి పడిపోతుంది,
అవును. అవును. హ్మ్. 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 బకాయి పడుతుంది. ఇప్పుడు 6 నెలలు ఇది ఇచ్చినా మళ్ళీ బకాయి పడుతుంది.
బకాయి పడుతుంది. మళ్ళీ ఇప్పుడు కనుక వీళ్ళు లేట్ చేశారనుకోండి, 32,000 కోట్లు పక్కన పెట్టేసేసి మళ్ళీ అవి పెరిగిపోతూ ఉంటుంటాయి కదా.
పెరుగుతది.
కాబట్టి ఇది దీని మీద ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రభుత్వం నుంచి స్పష్టత రావాలి.
అవును. పెరుగుతా.
ఇంకోటి, అప్పుడెప్పుడో సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ పెడితే jagan ఏటా తప్పు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ సిపిఎస్ ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు, నరకం.
హ్మ్. హ్మ్. అవును.
ఇదివరకటి రోజుల్లో రిటైర్ అయిన రోజున లాస్ట్ శాలరీ ఎంత ఉందో అందులో 50% అనేది ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగికి ఏం రేషియోనో ఎవరికి తెలియదు. ప్రభుత్వం ఇంతవరకు పాలసీ నిర్ణయం తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
సిపిఎస్ వాళ్ళ బెనిఫిట్ సర్వనాశనం అయిపోయింది, ఏంటో అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్.
లంసమ్ అమౌంట్ ఇదివరకు వాళ్ళకి వచ్చేది, ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు వాళ్ళు అనుమానించేవాళ్ళు, ఇప్పుడు వాస్తవంలోకి వచ్చింది.
హ్మ్.